Suman, Mumbai Indians very strong side, కానీ do you see any changes? Squad చూసిన తర్వాత ఒకసారి స్క్రీన్ పైన స్క్వాడ్ కూడా చూద్దాం, ఏ ప్లేయర్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది.
యాక్చువల్లీ మీరు స్క్వాడ్ చూస్తే ఆల్ the areas cover చేశారు. లాస్ట్ ఇయర్ చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ స్క్వాడ్ చూసినప్పుడు one of the best I P L teams అనుకున్నాం, కానీ అనుకున్న స్థాయి పర్ఫార్మెన్స్ రాలే. ఇంకో ప్లేయర్ మీరు లాస్ట్లో చూస్తున్న అల్లా గజ గజన్ఫర్ ఏమాడంటే లాస్ట్ ఇయర్ ఇంజురీ అయ్యాడు. నేను ఈ సీజన్ కూడా కొంచెం ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయి. మరి తన మీద ఏమైనా దృష్టి ఉంటే తను వదిలేసేవని తీసుకుంటారు, కానీ he's a very valuable player ఒకవేళ ఫిట్ ఉంటే ఆడితే మాత్రం. అదర్వైజ్ ఇంకొక ప్లేయర్ ఏంటంటే ట్రెంట్ బోల్ట్ కూడా ఒక ప్లేయర్ ఉన్నాడు. ఎందుకంటే తనకు కూడా మనకు తెలిసి లాస్ట్ ఇయర్ అనుకున్న స్థాయి పర్ఫార్మెన్స్ రాలేదు. That has been the story. మరి తను కూడా బాగా ప్రైస్ పెట్టి కొన్నారు. చూసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ క్రోర్ పెట్టి తను తీసుకోవడం చూసాం మనం. సో అందుకనే తను వదిలిపెట్టేసి మళ్ళా బైబ్యాక్ చేస్తారా ఏమైనా చూడాలి, నేను కొత్త ప్లేయర్స్ని ఫిల్ చేస్తానికి. Otherwise I don't think so M I కూడా మొత్తం అది సెటప్ ఏమైనా చేంజ్ చేస్తారని చెప్పేసి they will feel confident.
Yeah, నిజంగానే ఇక్కడ చూస్తే స్ట్రాంగ్ సైడ్ మనకు తెలిసిందే, ఎప్పుడు కూడా వెరీ నో వాళ్ళ కోర్ ప్లేయర్స్ని ఎప్పుడు కూడా పెట్టుకుంటారు. బుమ్రా లాంటి ప్లేయర్స్ కూడా ఉన్నారు, రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ. సో స్ట్రాంగ్గా సైడ్ ఉంది అక్కడ, చాలా చాలా టైటిల్ కూడా గెలిచారు కాబట్టి సో చూడాలి ఎవరిని రిలీజ్ చేస్తారో. ఛాంపియన్ సైడ్ వాళ్ళ బెస్ట్ రానికి చూస్తారు. అండ్ నో కేకే సుమన్ అయితే అనడం ఒక ప్లేయర్ని అక్కడ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంటుంది, ట్రెంట్ బోల్ట్ అనేసి. ఎందుకంటే ప్రైస్ కూడా చూస్తే టెన్ ప్లస్ క్రోర్స్ కూడా పెట్టి కొనుక్కున్నారు, twelve point five I think. So మీరు కూడా ట్రెంట్ బోల్ట్ అంటారా లేకపోతే అర్జున్ టెండూల్కర్, లేకపోతే ఎనీ అదర్ ప్లేయర్?
అంటే సి ట్రెండ్ ఎప్పుడు ఇక్కడ రిలీజ్ చేసేటప్పుడు, రీటైన్ చేసుకునేటప్పుడు ఫ్రాంచైజీస్ చూసేది ఏంటంటే ఎంత డబ్బులు మనం ఇస్తున్నాం, అంత డబ్బులకి అతను పర్ఫామ్ చేస్తున్నాడా లేదా, కరెంట్ ఫామ్ ఎలా ఉంది, అట్ the same time అతన్ని మనం ఏమన్నా రిలీజ్ చేసి మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకోవడానికి తక్కువ ప్రైస్లో వస్తాడు, ఇట్లాంటివన్నీ కూడా మైండ్లో పెట్టుకుని రిటైన్ చేసినా రిలీజ్ చేసినా చేస్తారు. దీపక్ చాహర్ని మేబీ చేయొచ్చు. అండ్ ఇంకోటి నాకు ముంబై ఇండియన్స్ కనిపిస్తుంది ఏంటంటే they wanted to have a spinner లాగా అనిపిస్తుంది, ఇంకొక యంగ్ స్పిన్నర్. ఇప్పుడు లాస్ట్ ఇయర్ విఘ్నేష్ పుత్తూర్ను చూసాం, he has done really well.
Correct.
ఇంకేమన్నా ఒక కాస్త ఎక్స్పీరియన్స్ స్పిన్నర్ ఎవరైనా వస్తే టీంకి అడ్వాంటేజ్ అవుతుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే మనకి వాంఖడే స్టేడియం చూస్తే చిన్న గ్రౌండ్ అది, అక్కడ కాస్త experience spinner always helpful. So నేనేమన్నా అనుకుంటే మాత్రం రిలీజ్ చేస్తూ సుమన్ అంటున్నట్టు ట్రెంట్ బోల్ట్ని చూస్తాను రిలీజ్ చేసేదానికి. But they wanted to get back one good quality spinner.
వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఎంఐకి మెయిన్ వాళ్ళు ఫోకస్ చేసింది అల్లా గజన్ఫర్ మీద.
అజ అలా గజన్ఫర్
తనకి ఇంజురీ అయ్యేసరికి వాళ్ళ కాంబినేషన్ డెఫినెట్లీ మీరు చెప్తున్నట్టు మిడిల్ ఓవర్స్లో దెబ్బతింది, వికెట్ టేకింగ్ స్పిన్నర్ లేపేసరికి.
కరెక్ట్.
సో I think దాని మీద ఫోకస్ చేసి మరి ఆక్షన్లో ఎవరు ఉంటారో ఎవరు దొరుకుతారో.
అదృష్టం ఏంటంటే ఇంకా పుత్తూరు బాగా పని వర్క్ చేశాడు, బాగా పర్ఫామ్ చేశాడు.
అవును.
విఘ్నేష్ పుత్తూరు పర్ఫామ్ చేయకపోయినట్టయితే ఇంకా కష్టమయ్యేది. బట్ నాకైతే అదే పొటెన్షియల్గా అదే అనిపిస్తుంది.
యా, అక్కడ నిజంగానే అక్కడ స్కౌట్స్ అందరు కూడా చూస్తూ ఉంటారు టాలెంటెడ్ స్పిన్నర్స్ విషయానికి. Very talented team Mumbai Indians.